నమస్కారం, Merzaa television కి స్వాగతం.
వెంకటేశ్వర, కళ్యాణదుర్గం మండలము, మల్లాపురం గ్రామము, పాలవాయి పోస్టు.
ఇంతకు ముందు చిరుత దాడులు
ఇంత ముందుగిన చిరుత దాడులు ఎక్కువైనవి. ఇంత ముందుగిన రెండు తిన్నవి మావే.
మావే. ఇప్పుడు
ఆవిడగిన ఒక అరవై వేల రూపాయల నష్టము జరిగింది.
అధికారులు స్పందించలేదు.
అధికారులకు గిన చెప్పినాము, స్పందించలేదు.
చెప్పినాము, స్పందించలేదు. ఇప్పుడు కూడా రెండు
ఇప్పుడు గిన రెండు తిన్నవి, ఒక యాభై వేల రూపాయల వరకు నష్టం జరిగింది.
చిరుత దాడి ఎక్కువైపోయింది ఊర్లో.
చిరుత దాడి ఎక్కువైపోయింది.
ఇప్పుడైనా అధికారులు అధికారులు స్పందించి మాకు నష్టపోరు
ఇప్పుడన్నా అవకాశం ఇవ్వండి, అధికారులకు స్పందించి మాకు నష్టపరిహారం కట్టియండి అని కోరుతున్నాను.
కోరుతున్నాం.